Hi friends, welcome back to my channel. ఈరోజు కారపప్పులు తయారు చేసే విధానం చూద్దాం. హాఫ్ కేజీ బియ్యపిండి తీసుకోవాలి. ఒక టూ టేబుల్ స్పూన్స్ పచ్చనిపప్పు, ఒక స్పూన్ కారం, చిటికెడు పసుపు, జీలకర్ర, నాలుగు వెల్లుల్లిపాయలు, పల్లీలు గ్రైండ్ చేసిన పౌడర్ ప్లస్ హాట్ వాటర్. ఇప్పుడు ఆల్రెడీ మనం బౌల్లో తీసుకున్నటువంటి బియ్య పిండిలో ఈ పచ్చనిపప్పుని యాడ్ చేసుకోవాలి. అయితే ఈ పచ్చనిపప్పుని నానబెట్టి యాడ్ చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్ డ్రై పచ్చనిపప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు. పచ్చనిపప్పు మొత్తం కూడా వేసేసుకొని ఆ తర్వాత గ్రైండర్ చేసినటువంటి పల్లి పౌడర్ ఉంది కదా, ఆ పల్లి పౌడర్ని ఒక టూ స్పూన్స్ యాడ్ చేస్తున్నా. ఇందులో యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం జీలకర్ర వేసుకోవాలి, తర్వాత పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత ఆ వెల్లుల్లిపాయలు కారం రెండు కూడా దంచి మిక్స్ చేసినటువంటి దాన్ని మనం ఈ బియ్యపిండిలో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వేసినటువంటి పసుపు, కారం, వెల్లుల్లిపాయలు, జీలకర్ర ఇవన్నిటిని కూడా ఆ బియ్య పిండిలో మనం తీసుకున్నటువంటి హాఫ్ కేజీ బియ్య పిండిలో మొత్తం కూడా కలిసేటట్టుగా స్పూన్ తోటి కలుపుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసిన హాట్ వాటర్ని కొంచెం కొంచెం ఈ బియ్య పిండిలో యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా చపాతీ పిండి వచ్చినట్టుగా ఇలా వచ్చేస్తుంది. మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముద్దలు చేసుకోవడానికి రెడీగా ఉంది. సో ఇప్పుడు చిన్న చిన్న ముద్దలాగా చేసుకోవాలి. పూరి పిండిని మనం కనుక ఎట్లా పీసెస్ పీసెస్గా చేసుకుంటాం, అలా ముద్దలు ముద్దలు చిన్న చిన్న ముద్దలాగా చేసుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకోవాలి ఒక్కొక్క ముద్దని. ఇలా అన్ని ముద్దలు ప్రిపేర్ అయిన తర్వాత ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని దాన్ని కొంచెం ఆయిల్ పూసుకోవాలి. మనం కొంచెం ఆయిల్ పూసుకున్న తర్వాత ఒక ముద్దను తీసుకొని బాగా మిక్స్ చేయాలి. బాగా ఎందుకు మిక్స్ చేయాలంటే మనకి ఆ కారపప్ప మంచిగా రావాలంటే బాగా పిండినంతా మిక్స్ చేయాలి. పిండి ముద్దని ఆయిల్ పూసిన కవర్ మీద ఇలా చేతి వేళ్ళతో బాగా ఒత్తుకోవాలి. పూరి షేప్ వచ్చే విధంగా మనం రౌండ్గా ఒత్తుకోవాలి. ఇప్పుడు మెల్లగా ప్రిపేర్ చేసిన దాన్ని మనం తీయాలి. తీస్తే రాదు, ఎందుకంటే ఆయిల్ లైట్గా పూసినాం కాబట్టి రావట్లేదు. అందుకే ఆయిల్ ఎక్కువ పూసుకొని మనం ఇలా మెల్లగా తీసి బాగా హీట్ ఎక్కిన ఆయిల్లో వేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిని కళాయిలో వేసుకొని మనం కాల్చుకోవటం. కాల్చుకున్న తర్వాత కారపప్పలు రెడీ అయిపోయాయి. చూడండి కారపప్పలు ఎంత క్రంచీగా ఉన్నాయో. ఇలా తుంపితే తునిగేటట్టు ఉండాలి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.